ktr మాట వినాలని, ఆయన మాట వింటే గుండె నిండా ధైర్యం వస్తుందని ప్రజలు చెప్తున్నారు. kcr మాటలు వింటే కాంగ్రెస్ అరాచక పాలన అంతమవుతుందనే భరోసా కలుగుతుందంటున్నారు. ఆ రైతోత్సవ సభకు మేమొస్తామంటే మేమొస్తామని ప్రతి నియోజకవర్గం నుండి స్వచ్ఛందంగా కలుగుతున్నారు. తెలంగాణ ప్రజల గుండె ధైర్యం గులాబీ జెండా. రాష్ట్రంలో ఏ వర్గం వారికి కష్టం వచ్చినా అందరూ తెలంగాణ భవన్ వైపే వస్తున్నారు. ఎంతమంది సమస్యలు తీర్చినావు అది చెప్పు మరి. మీ తెలంగాణ భవన్ ఎక్కడున్నదని ఎంకులాడుకొని వస్తున్నారు, బాగానే ఉన్నది. ఎంతమంది సమస్యలు తీర్చినావు, ఎంతమంది మీద కేసులు అయితే నువ్వు స్పందించినావు? Chiluka Praveen మీద 11 కేసులు అయితే ఎప్పుడైనా స్పందించినవా? Chiluka Praveen మీద 2 సార్లు దాడి జరిగితే ఎప్పుడైనా స్పందించినవా? నీ చెంచాగాన్లకు నువ్వు భుజం మీద చేయెత్తే పొంగిపోయేటోళ్ళ మీద దాడులు జరిగినప్పుడు స్పందించినవు. అంటే Chiluka Praveen నువ్వు ఆడిచ్చినట్టు ఆడడు కాబట్టి స్పందించవు. కాబట్టి నీ ఇంటికి మా ఇల్లు ఎంత దూరమో మా ఇంటికి నీ ఇల్లు గంతే దూరం ఉంటుంది. నువ్వు తెలంగాణ జర్నలిస్టుల పట్ల దాడులు జరిగినప్పుడు ఏరి కోరి కొంతమంది మీదనే ఎందుకు స్పందిస్తున్నావు అనేది నువ్వు చెప్పాలి. 100% నువ్వు కొన్ని ఛానళ్ళను కొని కొన్ని ఛానళ్ళు నడిపిస్తున్నావు, నువ్వు కొన్ని ఛానళ్ళు కొని నడిపిస్తున్నావు. కాబట్టి నిన్ను ఉపేక్షించేది లేదు. kcr ముఖం చూసి ఇన్ని రోజులు మేము తెలంగాణని ఎత్తుకున్నాం, కానీ నిన్ను చూసి ఎత్తుకోలే. ఇప్పటికి కూడా మాకు kcr అంటే ఆయన 14 సంవత్సరాల ఉద్యమాన్ని నడిపి నిర్విరామంగా ఏ ఏ ఏ సోకులకు పోకుండా, ఏ ఆస్తులు కూడా కట్టుకోవాలనే ఆలోచన లేకుండా, ఎక్కడ ఉంటే అక్కడ తిని, ఎక్కడ పడితే అక్కడ ఉద్యమం చేసి, ఏ గుడిసెల ఉంటే ఆ గుడిసెల ఉండి, ఏ గుడిసెల తింటే ఆ గుడిసెల పండుకొని ఆయన 14 సంవత్సరాలు ఉద్యమాన్ని నడిపి అధికారంలోకి తీసుకొస్తే నీలాంటి వాడి దుశ్చర్యల వల్ల ఈరోజు brs పార్టీ ఓడిపోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. brs పార్టీకి మొట్టమొదటి విలన్ నువ్వే. ఎవరిని దగ్గర రానియలేదు, ఏ యువకుని దగ్గరికి తీసుకోలేదు, ఏ యువకుడు సలహాలు చెప్పినా నువ్వు పాటించలేదు. తిరిగి ఈ సామాన్య ప్రజలు నీకు సలహాలో సూచనలో బాధలో చెప్పుకోవడానికి వస్తే తిరిగి kcr దగ్గర దాకా ఇవి మోసుకపోనివ్వలేదు నువ్వు. అదే ఇప్పుడు అనుభవిస్తున్నారు. కాబట్టి నేను ఏమంటున్నా, తెలంగాణలో ఉన్న బహుజన ప్రజలు, యువకులు దయచేసి మళ్ళా కాంగ్రెస్ లేదా brs, brs లేదా బీజేపీ అని ఆలోచన చేయకుర్రి. మనకంటూ ఒక వాదం ఉండాలి, అది తెలంగాణ వాదమై ఉండాలి, అది బహుజన ప్రజల బతుకులను మార్చే వాదమై ఉండాలి, అదే బహుజన రాజ్యాధికారానికి పునాదులు వేసే దారి ఉండాలి. దయచేసి నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఒక్కసారి పోనీ అనుకున్నా, రెండుసార్లు పోనీ అనుకున్నా, కానీ ప్రతిసారి మనలాంటి వాళ్ళ మీద వీళ్ళు నిర్లక్ష్యం ప్రదర్శిస్తున్నారు. అంటే వీళ్ళ బానిసలు అనుకుంటాన్లా, లేకపోతే వీళ్ళ తాతల నాడు వీళ్ళ గడిగోడల దగ్గర నిలబడే మన తాతలు అనుకుంటాన్లా? మనం చదువుకున్నాం, ఆయన ఎట్లా బట్టలు వేసుకున్నాడు, మనం గట్టిన బట్టలు వేసుకుంటున్నాం, ఆయనకి ఎంత తెలివి ఉన్నదో మనకు గంతే తెలివి ఉన్నది. కాబట్టి ఏ కోన్ కిస్కా గొట్టంగానికి వంగి సలాం చేసే అవకాశమే లేదు.
నువ్వు నమస్తే పెడితే నమస్తే పెడతాం, నువ్వు మర్యాద ఇస్తే మర్యాద ఇస్తాం. కానీ నీ చెంచగాళ్ళ లెక్క మమ్మల్ని చూస్తే ఓర్చుకోలేం. ఎందుకంటే అంబేద్కర్ని ఫాలో అయ్యేటోళ్ళం మేము, అంబేద్కర్ని ఫాలో అయ్యేటోళ్ళం. ఎట్టి పరిస్థితుల్లో ఓర్చుకోం. నీ డ్రామాలు, నీ కథలు అన్నీ తెలుసు మాకు.